హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? Sowjanya Chandu యూట్యూబ్ ఛానల్ నుంచి ప్రతి ఒక్కళ్ళకి నమస్కారం. ఎవరైతే ఫస్ట్ సారి చూస్తున్నారో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, హైప్ చేయండి, పాయింట్స్ ఇవ్వండి, వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి నా వీడియోస్. ఈరోజైతే నేను ఉసిరికాయ పచ్చడి చేశానండి. ఉసిరికాయ పచ్చడి పట్టానమాట. కార్తీక మాసం వచ్చిందంటే పెద్ద ఉసిరికాయలు దొరుకుతాయి కదండి. మొన్న మార్కెట్కి వెళ్ళంగానే నాకైతే ఉసిరికాయలు కనిపించినాయి మార్కెట్లో. సరేలే అని ఒక హాఫ్ కేజీ అయితే తీసుకొచ్చి పచ్చడి పెట్టాను. ఆ పచ్చడి ఎలా పెడతాను ఏంటనేది వీడియో తీసే తీసానండి. మీరైతే చూడండి. టేస్ట్ మాత్రం చాలా బాగా కుదిరిందండి, పచ్చడి సూపర్గా ఉందన్నమాట. నేనైతే వెళ్ళగానే మార్కెట్లో ఈ ఉసిరికాయలు కనిపించాయండి. ఇంకా చూడంగానే ఒక హాఫ్ కేజీ తీసుకొచ్చానమాట. హాఫ్ కేజీ తీసుకొచ్చేసి శుభ్రంగా నీట్గా కడిగేసి వాటిని పొడి బట్ట మీద వేసేసి కాసేపు మళ్ళీ క్లాత్ పెట్టి నీట్గా అన్నీ తుడిచేసి తడి లేకుండా పక్కకు పెట్టాను. ముందైతే ఒక హాఫ్ స్పూను మెంతులు, ఒక హాఫ్ స్పూను ఆవాలు రెండు కలిపేసి కొంచెం వేయించి పక్కకు పెట్టుకోవాలండి పచ్చడిలోకి. రెండు చిన్నులపాయలు, కొద్దిగా చింతపండు అయితే నానపెట్టేసి గుజ్జు తీసి పక్కకు పెట్టాను. చింతపండు పులుసు ఏంటంటే ఉడకపెట్టుకోవాలి. ఈ మెంతులు ఆవాలు అయితే వేయించుకోవాలండి. ఇది పౌడర్ చేసుకోవాలి మిక్సీ జార్లో వేసి. పచ్చడికి టేస్ట్ రావాలంటే కొంచెం మెంతులు ఆవాలు పొడి అయితే వేయాల్సిందే. నేనైతే కొద్దిగా చింతపండు నానపెట్టేసాను పచ్చడికి సరిపోను. అదైతే చింతపండు పక్కన పక్కన స్టవ్ మీద పెట్టేశానండి. అదైతే దగ్గరకు అవుతూ ఉంది. ఈ లోపైతే బాండీ పెట్టేసుకొని ఆయిల్ వేసి, ఆయిల్ కూడా పల్లి ఆయిలే వేసానండి నేను. పల్లి ఆయిల్ అయితేనే పచ్చడి బాగుంటుందన్నమాట. ఒక్కొక్క కాయగా వేసేసుకోవాలి. సెగ మాత్రం సిమ్లో పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు. సిమ్లో పెట్టుకొని కాయల్ని దోరగా మంచిగా రెడ్ కలర్ వచ్చేంత వరకు కూడా, అంటే కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలన్నమాట. కాయలు కొంచెం మెత్తబడేంతవరకు. ఈ కాయలు మాత్రం ఎక్కువసేపు ఎక్కువ సెగ మీద అయితే వేయించుకోవద్దు. ఓ పక్కన అయితే చింతపండు అయితే దగ్గరకు అవుతూ ఉంది. మా చింతపండు అయితే కొంచెం కలర్ చేంజ్ అయ్యిందండి, కొంచెం నల్లగా అయ్యింది. అయితే అయిందిలే అన్నట్టుగా నేను వాడేస్తున్నాను అనమాట. ఎప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేదానండి, ఈసారి కొంచెం బయట పెట్టేటప్పుడు కలర్ చేంజ్ అయింది. ఈలోపు ఆవాలు మెంతులు కూడా ఆరిపోయినాయి. ఇక మిక్సీ జార్లో వేసేసి ఒక తిప్పు తిప్పాను. అలాగా చిన్నులపాయలు వేసుకోవాలి. తర్వాత చిన్నులపాయలు కూడా వేసేసి కొంచెం నలిగి నలగకుండా తీసి పక్కకు పెట్టుకోవాలి. చింతపండు గుజ్జు దగ్గరకు అయిపోయింది. దీన్ని ఆరేంతవరకు కూడా తీసి పక్కకు పెట్టేసుకోవాలి.
నేనైతే నిమ్మరసం పోయట్లేదండి. కొంతమంది నిమ్మకాయ రసం వేసుకుంటారులే కానీ చింతపండు గుజ్జు వేస్తేనే పచ్చడి కమ్మగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది అనమాట. అందుకని మనం పులిహోరకి ఉడకబెట్టుకుంటాం కదా, అలాగా ఉడకబెట్టి పక్కకు పెట్టాను. కాయలు కూడా మీడియం ఫ్లేమ్ మీద కొంచెం చిన్నగా సన్నగా ఉండేటట్లుగా వేపుతున్నాను ఆ సెగ మీద. హై ఫ్లేమ్ పెట్టామనుకోండి కాయలు మాడిపోతాయి, వేగదనమాట. అందుకని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. హాఫ్ కేజీ నేనండి ఇవి కాయలన్నీ కూడా. హాఫ్ కేజీకి తగ్గట్టుగా చింతపండు మనం అందాజుగా నానబెట్టుకోవాలి. నేను ఉప్పు కారం కొలతలు అవి అయితే నాకు తెలియదండి పెద్దగా, అందుకని నేను చేసే పద్ధతి మామూలుగా డైరెక్ట్ ఉప్పు ఎంత కారం ఎంత టేస్ట్ని బట్టి చూసి వేసేసుకుంటానన్నమాట. అందుకని క్వాంటిటీలు చెప్పడం నాకు అంతగా తెలియదండి. కొంతమంది అయితే కొలతలతో చెప్పి చెప్తారు కదా, నాకైతే కొలత రాదు. ఏ పచ్చడైనా సరే కొద్దిగా ఉప్పు కారం ఎక్కువ పడితే నిలవ ఉంటుందన్నమాట. ఉప్పు కారం తగ్గిందనుకోండి బూజు వచ్చేస్తుంది. ఆయిల్ కానీ ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా ఉంటేనే పచ్చళ్ళు కమ్మగా ఉంటాయి. నేను అందాజుగా వేసుకుంటూ ఉంటాను. ఈ పచ్చడి కూడా బయట పెట్టనండి, ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. ఒక మూడు రోజులు మాత్రం బయట పెడతాను, ఎందుకంటే కాయ ఊరాలి కదా, కాయకి ఉప్పు కారం పట్టాలి. అప్పటి వరకు బయట ఉంచుతాను. తర్వాత అయితే మాత్రం నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి పచ్చడి. ఎప్పుడు కావాలంటే అప్పుడు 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 ఒక ముక్క అప్పుడు ఒక ముక్క వేసుకోవచ్చు, అప్పుడు ఒక కాయ అప్పుడు ఒక కాయ. కాయలు అయితే ఈ కలర్లోకి వేయించుకోవాలి. కార్తీక మాసంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఉసిరికాయ పచ్చడి పెట్టుకునే ఇల్లు అనేది ఉండదు కదండి, అందరి ఇళ్ళల్లో పెట్టుకుంటారనమాట. మళ్ళా కార్తీక మాసం అయిపోయే టైంకి కూడా ఇంకా దొరుకుతూనే ఉంటాయి కదా, లాస్ట్లో కూడా తర్వాత ఇంకొక హాఫ్ కేజీ తీసుకోవచ్చులే అన్నట్టు ప్రస్తుతానికైతే ఒక హాఫ్ కేజీతోనే పట్టాను. మళ్ళీ లాస్ట్లో కొంచెం తీసుకొని మళ్ళీ ఇంకో బాటిల్ పెట్టి పెడితే కొన్ని రోజులు తింటారు. కాయలు అయితే తీసి పక్కకు పెట్టేశాను కదండి, దాంట్లోనే తాలింపు చేసేస్తున్నాను అదే ఆయిల్లో. పచ్చిశనగపప్పు కొంచెం మినప్పప్పు వేసానండి. తర్వాత ఆవాలు జీలకర్ర వేస్తున్నాను. ఎండుమిరపకాయలు చిన్న ఉల్లిపాయలు అయితే కొంచెం నలిగి నలగకుండా కచ్చాబచ్చాగా దంచుకోవాలి. ఎండుమిరపకాయలు వేగిన తర్వాత చిన్న ఉల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత లాస్ట్లో కరివేపాకు వేసుకొని, మీకు తెలుసు కదా తాలింపు ఎలా చేస్తారో, తాలింపు చక్కగా వేగిన తర్వాత దాన్ని చల్లగా ఆరిపోనివ్వాలండి. వేడి మీద అయితే పచ్చడిలో కలుపుకోకూడదు, ఆరిపోవాలన్నమాట ఈ తాలింపు అంతా కూడా. కమ్మని వాసన వస్తుందండి, సువాసన. ఎందుకంటే పల్లి ఆయిల్ కదండి నేను వాడింది. పల్లి ఆయిల్ వేగుతుంటేనే మంచి స్మెల్ వస్తుంది. పచ్చళ్ళకి ఏదైనా సరే పల్లి పల్లి ఆయిల్ వాడుకుంటేనే రుచిగా ఉంటాయండి పచ్చళ్ళు. ఈ లోపు అయితే మాత్రం కాయలు కూడా ఆరిపోయినాయి. దానిలో నేను కొంచెం పసుపు వేస్తున్నానండి.
దానిలోనే మా టేస్ట్కి తగినట్లుగా కారాన్ని వేస్తున్నాను. ఈ కారం కూడా మసాలా కారం కాదండి, ప్లెయిన్ కారమే, ఆశీర్వాద్ కారం లాగా ఉంటుంది కదా. మెయిన్ ఉట్టి మిరపకాయల కారం పొడే వేసుకోవాలండి. దీనిలో ఏమి దినుసులు వేయకుండా ఉన్న నార్మల్గా ఉండే కారాన్ని వాడుకో వాడాలి. తగినంత ఉప్పు. ఉప్పు కారం అయితే కొద్దిగా ఎక్కువే పడతాయండి, ఏ పచ్చడైనా కూడా కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ముందుగా చేసి పెట్టుకున్న మెంతులు ఆవాలు పొడి ఉంది కదండి, చిన్నులపాయలు వేసి మిక్సీలో తిప్పి పెట్టాను కదా, ఆ పొడిని వేసేస్తున్నాను. వేడి వేడి అన్నంలో అండి మూడు రోజులు పోయిన తర్వాత ఈ పచ్చడి వేసుకొని తింటూ ఉంటే ఉంటుంది చూడండి, ఇంకా అబ్బా ఎందుకులే ఇక స్వర్గం గుర్తొస్తుంది అన్నట్టు ఉంటుందండి. ఏ పచ్చడైనా సరే అలాగా అంత కమ్మగా ఉంటేనే మనం తినగలుగుతాం కదా. బాగుంటాయి పచ్చళ్ళు ఏదైనా సరే. వేడి అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని తినాలండి పచ్చడి కల్లా. కాంబినేషన్ నెయ్యి పడితే అంత కమ్మగా ఉంటుందన్నమాట ఏ పచ్చడైనా. కాయలకి అంతా కూడా కలిసేటట్లు కలుపుకోవాలండి, ఉప్పు కారం అంతా కూడా. దానిలోనే నేను ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్నాను కదా చింతపండు గుజ్జు, అది కూడా వేసేస్తున్నాను. నూనె అనేది మీ ఇష్టం అండి, కాయలు మునిగే అంతవరకు కూడా నూనె పోసుకోవచ్చు. కాయ నూనె మునిగితే బూజు రాదనమాట. నాకైతే కొంచెం కాయలే కదండి, అందుకని చింతపండు సరిపోతుంది గుజ్జు. మొత్తం కూడా ఒకసారి కలిసేటట్టుగా కలుపుకొని దీంట్లో ఆరిపోయిన తర్వాత తాలింపుని యాడ్ చేయాలి. అంటే ఇప్పుడు ఈ రోజుల్లో అయితే పచ్చళ్ళు ఎక్కువ తినొద్దు అంటున్నారు కదండి, అందుకని ఎక్కువ ఎక్కువగా అయితే ఏం పెట్టుకోను, కానీ కొంచెం కొంచెంగా పెడతానన్నమాట ఏ పచ్చడి పెట్టినా కూడా. తొందరగా అయిపోతుంది, ఫ్రెష్గా తిన్నట్లు ఉంటుంది కదా, మాకు అట్లా అలవాటైపోయింది. ఏ పచ్చడైనా సరే మా ఆయన బాగా ఇష్టపడతారండి, కొంచెం బాగా తింటారనమాట. ఆయనకి ఇష్టం కొంచెం నాలుగు ముద్దల్లో పచ్చడితో తింటే తర్వాత కూర వేసుకొని తింటారు. ఆయన కోసం అన్నట్టుగా నేను ప్రతీది కూడా పట్టడానికి ట్రై చేస్తూ ఉంటాను ఏదో పచ్చడి. ఉసిరికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ కూడా బాగుంది. అంటే ఉప్పు కారం చూశాను నేను, కరెక్ట్గా మాకు సరిపోను అంటే బాగుంది. మీరైతే చూడలేరు కదా, నేనైతే చూస్తాను కాబట్టి చెబుతున్నా. చాలా కమ్మగా ఉంది. ఇంకా కొంచెం నూనె కూడా పడుతుందండి దీంట్లో. మూడు రోజులు అయిన తర్వాత కాయ ఊరుతుంది కదా, ఒకవేళ చాలదు అనుకుంటే నేను మళ్ళా కొంచెం యాడ్ చేసుకుంటానండి పచ్చడిలో ఆయిల్ని.
కమ్మగా ఉండేటట్టుగా ఉసిరికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీకు కానీ ఈ ప్రాసెస్ నచ్చినట్టయితే మీరైతే మాత్రం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ ఉంటే తెలియపరచండి, లైక్ చేయండి, ముఖ్యంగా హైప్ చేయండి, పాయింట్స్ ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి కమ్మగా ఉందండి పచ్చడి అయితే మాత్రం చాలా బాగుంది. సరేనా ఫ్రెండ్స్, మరి నేను ఇంకా ఉంటానండి, బాయ్. ఇది మూడు రోజులు అయితే బయట ఒక బాటిల్లో పెట్టేసుకొని బయట పెట్టేసుకోవాలి, తర్వాత ఫ్రిడ్జ్లో పెడతానండి.